ఇంకా ఇక్కడ
దాన్ని ముక్కు తుడుమా.
ఇక్కడ ముక్కు తుడుస్తాను. మ్యాక్స్ లేది. లేదు లేదు లేదు, నేను ఇక్కడ ఏమనదు బడ్డి బాబు బడ్డి. Hi hello, hi hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో చూసారా, వీడియో కూడా చేయనివ్వరండి, మస్తు అల్లరి చేస్తున్నారు. చిన్న కుక్క పిల్ల మ్యాక్స్ దాని పేరు, అది మస్తు అల్లరి చేస్తుంది. మీకు ఇప్పుడు పెడతాను చూడండి. అయితే షేప్ వేర్ ఇది శారీ కిందకి తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ కొన్నప్పుడు ఇదిగో చూడండి, ల్యాబ్ డాగ్ ఇది, ల్యాబ్ ఇదిగో దీని పేరు మ్యాక్స్ అని పెట్టా, మ్యాక్సీ. అయితే ఇది ఆడపిల్ల. బట్ అగో ఇదిగో చూడండి, ఈ వీడియో కూడా చేయని ఇట్లా అల్లరి అల్లరి చేస్తున్నారు. అయితే ఇదిగోండి గ్రీన్ కలర్, ఇదైతే 200 198 అంటే 198 రూపాయలు పెట్టి తీసుకున్నాను. ఇది రెండు, ఇది 198, ఇది 198 అనమాట. తర్వాత నేను మళ్ళీ ఇదైతే బ్లాక్ మెరూన్ పెట్టాను, బ్లాక్ గ్రీన్ కలర్ పెట్టాను. అయితే ఏమైంది, అది చిన్న సైజ్ వచ్చేసిందని రిటర్న్ పెట్టేసి మళ్ళీ తీసుకుంటే బ్లాక్ బదులు మెరూన్ వచ్చింది. మళ్ళీ ఇంకా ఏమి రిటర్న్ పెడతాం దేనికో అనుకుంటుంది అనేసి ఇంకా అట్లా ఉంచేసిన. అయితే ఇంకా మళ్ళీ మళ్ళీ పెడదామని పెడితే దానిలో చాలా ఇప్పుడైతే 298కి రెండు వచ్చినాయండి. అంటే ఒక 100 రూపీస్ అయితే తక్కువ అయినట్టే కదా అని. ఇంకా చూడండి వీడియో కూడా తిని ఇట్లా అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు, డిస్టర్బెన్స్ అయితే సారీ. అయితే రెండు వచ్చినాయి ఇప్పుడు. బ్లాక్ మళ్ళీ బ్లాక్ కావాలని చెప్పి బ్లాక్ అండ్ బ్రౌన్, ఇది బిస్కెట్ కలర్ రెండు తీసుకున్నా ఇప్పుడు. అంటే మనం ఏంటంటే శారీస్ కట్టుకున్నప్పుడు లంగాల కంటే ఇవైతే మంచిగా బాగుంటాయండి. చూడండి ఇలాగా షేప్ వస్తుంది, చాలా బాగుంటాయి అనమాట. ఇలా తీసుకున్నా, రెండు తీసుకున్నా, బ్లాక్ ఒకటి. ఇగో చూడండి మస్తు అల్లరి అల్లరి చేస్తున్నారు. అగో చూడండి పీకేస్తున్నారు. ఇలా ఇవి తీసుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను చూడండి, చాలా బాగున్నాయి.
ఆ కుక్క పిల్లని చూసుకోమా.
ఓకే, అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. అది చెప్పే ముందు ఇదిగోండి మా పాప డిమార్ట్కి నేను మా పాప వెళ్ళాము. అయితే బ్రెడ్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్, ఇంకా ఆయిల్ ప్యాకెట్, ఇలా చిన్న చిన్న ఏమైనా కావాలనేసి వెళ్ళామన్నమాట. సరే రా వెళ్ళు. అయితే వెళ్ళినప్పుడు ఇగో చూడండి చిన్న చిన్నవి క్లిప్స్ ఇక్కడ పెట్టుకుంటాం కదా సైడ్లో, ఇలా చూసారా, భలే ఉన్నాయి కదా. చిన్నప్పుడు మా మమ్మీ ఇలాగే పెట్టేదండి, కలర్ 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 కలర్గా భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా.
ఇవి తీసుకుందనమాట మా పాప. భలే ఉన్నాయి. చిన్నప్పుడు ఎంతైనా చిన్నప్పుడు మెమరీసే వేరేగా ఉంటాయి. పెద్దయినాక పెట్టుకోవాలంటే పెట్టుకుంటేనేమో వాళ్ళు వీళ్ళు అబ్బా అలా పెట్టుకున్నారు ఇలా పెట్టుకున్నారు అని అంటా ఉంటారు. అలా అనమాట. భలే ఉన్నాయి ముద్దు ముద్దుగా బుడ్డి బుడ్డి. అయితే మా పాపని కాలేజ్ నుండి తీసుకురావడానికి వెళ్ళానండి. వచ్చేటప్పుడు ఒక కుక్క ఏం చేసింది తెలుసా, పామురము అక్కడ నుంచుంది. నుంచుంటే దాని ఒక మెరూన్ కలర్ బ్రౌన్ కలర్ ఉంది కుక్క, పెద్దగానే ఉంది. అది పట్టేసేసుకుంది. నేను ఏ ఏ అనేవాడికి అది వదిలేసింది. మళ్ళీ అది ఇలా ఇలా ఎగిరేవాడికి మళ్ళీ ఆ కుక్క ఎగిరి పట్టేసేసుకుంది. దా ఎగిరి పట్టేసుకుంది. లేదు లేదు లేదు. అయితే ఎగిరి పట్టేసేసుకుంది. పట్టేసుకుంటే ఏమైంది, దానికి కన్ను మళ్ళీ మొత్తం ఇలా కొరికేసింది, గొంతుగా ఇలా పట్టేసేసుకుంది. చిన్నగానే ఉండేది కదా పామురం తలకాయ అంటే, అది గట్టిగా గొంతు పట్టేసేసుకుంది. ఇంకా అది చనిపోయిందండి. నాకైతే మస్తు బాధేసింది అసలు. ఇంకా గట్టిగా దాన్ని అయితే ఒక రాయబెట్టి ఒకటేసిన అది పారిపోయింది, ఇంకా ఎటు వెళ్ళిపోయింది. అది బతికిందేనేమో అని కర్ర పెట్టి ఇట్లా ఇట్లా అన్నాను, కానీ అది బతకలేదండి, చనిపోయింది. చూసారా, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కుక్కలు, వీధి కుక్కలు ఏంటంటే ఈ ఎండాకాలం వచ్చిందంటే ఆకలిగా ఉంటాయన్నమాట. ఏది దొరికితే అవి తినాలి, ఏది దొరికితే అవి తాగాలనిపిస్తూ ఉంటాయి. వీధి కుక్కలకి కొంచెం మీరు కొంచెం మీరు తిన్నగా మిగిలింది బయట పడేసేదానికంటే కొంచెం అన్నం పెట్టండి. అన్నము, నీళ్లు, గుమ్మం దగ్గర నీళ్ళు అవి పెట్టండి. చూడండి ఎలా కొరుకుతుందో చూసారా, సైకో సైకో పిల్ల. అయితే అలా పెడుతూ ఉండండి. మనకి కొంచెం పుణ్యం వస్తుంది, అలాగే వాటికి కూడా కడుపు నిండుతుంది. ఇలాంటి ప్రమాదాలు పిల్లలు వెళ్తుంటే ఎగబడము అలాంటివి చేస్తూ ఉన్నాయండి కుక్కలు, వీధి కుక్కలు. వాటిని మనం ఏం చేయలేము కదా, అలా చేస్తూ ఉండండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్తో కలుస్తాను. కొరికేస్తుంది చూసారా, ఏం కొరికేస్తున్నవి మ్యాక్సీ మ్యాక్సీలు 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 కొరికేస్తుంది, కొరికేస్తుంది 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 అల్లరి పిల్ల. ఇది మా చెల్లి వాళ్ళకు డాగ్ అండి. అయితే కాసేపు కోసం తీసుకొచ్చామన్నమాట. మా బడ్డిగాడు ఉన్నాడు కదా, చాలు మాకు. ఇంకా దీన్ని ఉంచుకోమని చెప్పారు, కానీ మనం రెంటుకున్న దగ్గర 2-3 కుక్క పిల్లలు మనకు పెంచుకోవాలని ఆశ ఉండిద్ది, కానీ రెంటుకున్న దగ్గర వాటి అరుస్తా ఉన్నా ఇంకా వాళ్ళు వీళ్ళు అదని ఇదని అంటూ ఉంటారండి. వాళ్ళకి తెలియదు కదా, వాటికి వీటి విలువ తెలుసుంటే అలా మాట్లాడు. వీటికి మనం ఒక్కసారి ప్రేమ పెంచుకున్నాం అనుకోండి అవి భరించలేమన్నమాట. మా డాగ్ అలాగే నెల్లది బ్లాక్ది ఒక సంవత్సరంన్నర ఉండి చనిపోయింది అనమాట. మేమైతే తట్టుకోలేకపోయినాం, చాలా డిప్రెషన్ వెళ్ళిపోయినాం అనమాట. ఇంక మా బడ్డిగాడిని తీసుకొచ్చాక కొంచెం హ్యాపీ అయిపోయినాం. ఇంక మళ్ళీ వేరే కుక్క పిల్లల్ని పెంచుకునే అంత ఇది లేదండి నిజంగా. ఇది అయితే చాలా క్యూట్ గా అసలు మొన్న వచ్చింది ఒక 10 డేస్ క్రితము, అసలు ఎంత ముద్దుగా పెంచుకుందామనే అనుకున్నాం. తర్వాత మా చెల్లి తీసుకుంది, మళ్ళీ తీసుకెళ్దులే అక్క అనింది. ఇంక వన్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మన యూఎస్ చెప్పు, అదిగో హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అల్లరి చేస్తా ఫ్రెండ్స్, నేను కొరికేస్తాను ఫ్రెండ్స్. బొబ్బో బొబ్బుకుంటావా? ఇప్పుడే బిస్కెట్లు తినింది, గిన్నెడు కాల్ చేసేసింది. చిన్న పిల్లలకి ఈ వీటికి ఎంత తింటున్నాయో ఏం తింటున్నాయో తెలియదండి కుక్క పిల్లలకి. వాటికి ఏం చేస్తాం. బటర్ఫ్లై ఆట ఆడతావు నాన్న? బటర్ఫ్లై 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 ఇలా ఇలా అంటే వాళ్ళు ఇష్టపడతాయండి కుక్క పిల్లలు. ఇదిగో చూడండి, ఇంకా కొరకడం స్టార్ట్ చేసి నీళ్ళన్నీ పారబోసిందండి. చూడండి, గిన్నె గిన్నె బిస్కెట్లు పెడితే ఎంత కాల్ చేసింది. సరే దానికి ఏం కాదు, నీళ్ళు బురద బురద చేసేసింది, వాటర్ అంతా పోసేసింది. ఇదిగో చూడండి, ఇక్కడ వాటర్ పోసింది అనేసి నేను తూడుస్తున్నాను. చూడండి ఎలా చేస్తుందో, ఒక పీకేస్తుంది. అమ్మ అమ్మ అమ్మ, అల్లరి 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 రాక్షసి, అల్లరి రాక్షసి <laughs> పడిపోయింది. అల్లరి రాక్షసి, అయ్యో అయ్యో అయ్యో, మస్తు అలా చేసాను. మళ్ళీ క్యూట్ అనిపిస్తుంది కదా అప్పుడు.